బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని పలు గ్రామాల్లో బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఊరూరికి సంక్షేమాలు ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, మండలంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి, కేసీఆర్ పాలనలో హనుమంతుని గుడి లేని ఊరు ఉండదు, కేసీఆర్ పథకం అందని ఇల్లు ఉండదు అనే ఒక నానుడిగా మనం గొప్పగా పాలన చేయడం జరిగింది. పాలన చేసిన పది సంవత్సరాల్లో భారతదేశంలో ఉత్తమ ఆదర్శ గ్రామాలు పది ఉంటే పది తెలంగాణనే, ఉత్తమ గ్రామ పంచాయతీలు ఇరవై తీసుకుంటే ఇరవైలో పంతొమ్మిది తెలంగాణలోనే. భారతదేశంలో పది తీసుకుంటే పది తెలంగాణలోనే, ఇరవై తీసుకుంటే దాంట్లో పంతొమ్మిది తెలంగాణలోనే ఉన్న పరిస్థితి కాంచెల్లి ఈరోజు సఫిషియంట్ డ్రింకింగ్ వాటర్ అనే దాంట్లో నెల్లూరు వస్తే ఇవాళ మనం చూసినాం. బక్కచింతల దగ్గర ఒక అమ్మ మా వాడకైతే రెండు నెలల నుంచి వెళ్ళి నీళ్లు రావట్లేదు అని, ఇంకో వాడకపోతే నెల రోజుల నుంచి వెళ్ళి తాగడానికి నీళ్ళు లేవని చెప్పేసి, పది రోజుల నుంచి వెళ్ళి అస్సలకి రాలేదని చెప్పేసి గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డికి ఫోన్ చేస్తే ఆయన ఏమంటాడు, గ్రామ పంచాయతీల నిధులు లేవు, అందుకనే మేము మోటార్ రిపేర్ చేయలేని పరిస్థితి ఉన్నది అని ఆయన చేతులు ఎత్తేయడం జరిగింది. సో మూడు నెలల నుంచి వెళ్ళి గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు కూడా రాని పరిస్థితి. వెరసి ఈరోజు మరి సఫిషియెంట్ గా అంటే సంతృప్తికరంగా తాగునీరిచ్చే నెల్లూరులో ఈరోజు తాగడానికి నీళ్లు లేదు. హామీ ఒక్కటి కూడా నెరవేరలేదు. గ్రామాలేమో ఈరోజు శుభ్రత లోపించి విషజ్వరాలతో కొట్టుమిట్టాడుతా ఉన్నాయి, తాగడానికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా మరి హామీలన్నీ అట్లాగే ఉన్నాయి. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అంటే ఇయ్యలేదు. మహాలక్ష్మి పేరుతోటి గృహ గృహిణికి ఇరవై ఐదు వందలు అంటే ఇయ్యలేదు. ఆ కాలేజీకి పోయే ఏమంటారు స్కూటీ ఇస్తారని వారికి ఇవ్వలేదు. తర్వాత వికలాంగులకు ఆరు వేలని అది ఇవ్వలేదు. నిరుద్యోగ వృత్తి నాలుగు వేలని అది ఇవ్వలేదు. అదేవిధంగా దీంతో పాటు మరి రైతు రుణమాఫీ చేస్తారని చెప్పేసి ఇప్పుడు థర్టీ పర్సెంట్ కూడా చేయలేదు. మొత్తం యాభై వేల కోట్లు చేస్తారని చెప్పేసి పన్నెండు కోట్ల రూపాయల వరకు ఇచ్చే కార్యక్రమం అయింది. సో అంతేకాకుండా రెండు సార్లు వానాకాలం ఆశ ఎగబెట్టి మళ్ళీ ఎలక్షన్ వచ్చిన ఉద్దేశంతో రైతు భరోసా కింద మనం వేసే కార్యక్రమం చేసారు. భూమి భూమి లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మ భరోసా అన్నారు, ఎక్కడ లేదు. కౌలు ఎమ్మెల్యే కూడా ఇవ్వాల్సింది ఊరికి. ఆ ఊర్లో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు కనుక మనం ఉంటే గ్రామ పాలన మొత్తం మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి మన మన ప్రపోజల్సే వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి కార్యక్రమానికి మనమే అధ్యక్షత వహించాల్సి వస్తుంది. కాబట్టి మరి ఈరోజు గ్రామాల వరకు తిరగడం ఆలోచన కార్యక్రమం ఈరోజు నెల్లూరు నుంచి మొదలుపెట్టి కుందారం, ఇష్టగూడెం, చీటూరు, తర్వాత లాస్ట్ పటేల్గూడెం వరకు వచ్చే కార్యక్రమం ఉంది. దయచేసి మనం అందరం కూడా ఏ ఊర్లో ఎక్కడ కూడా రచ్చబండ దగ్గర, షాదాగర్ దగ్గర ఎక్కడున్నా కూడా ఈ పనులు చేసిన వాటిని మననం చేసుకుంటూ మన ఊర్లో మనం ఎట్లా మరి వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ వరకు ఏ రకంగా ముందుకు పోవాలో ఆ రకంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ.